Welcome to special analysis. Rama Mandava. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. బ్ర‌ద‌ర్ అనిల్ వర్షాన్ని ఆపుతాడు, ఆయన కొడుకు రాజారెడ్డి నిప్పును ఆపుతాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి, ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తుఫాన్లు సునామీలను వేటినైనా ఆపుతాడు, బట్ చంద్రబాబు నాయుడు మాత్రం అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి నేను టైటిల్ ఇచ్చున్నాను. ఇక్కడ ఈ టైటిల్కి ఒక జస్టిఫికేషన్ ఉంది. మనం ఈ టైటిల్ పెడతానికి గతంలో ఆ ఫ్యామిలీ నుంచి వాళ్ళు ముగ్గురు మాట్లాడిన విధానం కానీ, జగన్మోహన్ రెడ్డి తరపున కొంతమంది ఆ పార్టీ నేతలు మాట్లాడిన విధానం కానీ, ఇవన్నీ చూసినట్లయితే ఎవరికైనా ఒక అతిశయోక్తి అలంకారం గుర్తొస్తూ ఉంటుంది. వీళ్ళందరికంటే భిన్నంగా వీళ్ళందరికీ మాటలకో మైకులకో పరిమితం అయితే Chandrababu Naidu apart from all these ground రియాలిటీలో ఎలా పనిచేశాడు అనేది చెప్పేదే ఈ వీడియో, ఈరోజు అనాలిసిస్ యొక్క ప్రయత్నం. అయితే దీనిలోకి వెళ్లే ముందు, ఈ అనాలిసిస్లోకి వెళ్లే ముందు ఒకసారి గతంలో వాళ్ళ ముగ్గురు కూడా ఏమన్నారో చూద్దాం. బ్ర‌ద‌ర్ అనిల్ వర్షాన్ని ఎలా ఆపాడు, ఆయన కొడుకైన రాజారెడ్డి నిప్పుని ఎలా ఆపాడు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తుఫాన్ని సునామీలైనా ఎలా ఆపుతాడు అని జోగి రమేష్, ఈ ముగ్గురు చెప్పిన వీడియో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
Command the rain to stop right now.
నజరేయుడైన యేసు నామములో వర్షమా ఆగు అని ఆజ్ఞాపిస్తున్నాను.
In the name of Jesus.
So I said, fire, I command you to be extinguished in Jesus' name. You will not burn down anyone's farm today.
మరి అప్పుడు నేను యేసునామములో అగ్ని నువ్వు ఆగిపోవును గాక, ఈరోజు ఎవరి పొలమును కాల్చవు అని ఆజ్ఞాపించాను.
And then when we got to his farm, we saw the miracle.
అప్పుడు నా స్నేహితుని యొక్క ఆ పొలానికి నేను, ఫామ్కి నేను వెళ్ళినప్పుడు ఆ అద్భుతాన్ని మేము చూసాం.
In the mountains surrounding his farm, there was rain.
ఆ ఫామ్, ఆ పొలం చుట్టూ ఉన్నటువంటి కొండల్లో వర్షం పడుతుందండి.
తుఫాన్ వచ్చినా, ఉప్పెనొచ్చినా, సునామీ వచ్చినా జగనన్న సైన్యం మాత్రం తుఫాన్ అయినా ఆపేస్తుంది, సునామీ అయినా ఆపేస్తుంది, భారీ వర్షాల్ని సైతం అక్కడే నిలబెడుతుంది.
సో that's about video. మీరు చూసుంటారు ఇప్పుడు వాళ్ళ ముగ్గురు కూడా. ఎందుకంటే బ్ర‌ద‌ర్ అనిల్ ఆఫ్ ఎవాంజలిజం పేరుతో ఆయన ఎప్పుడు క్రిస్టియానిటీని ప్రమోట్ చేసే క్రమంలో చాలా అతిశయోక్తి అలంకారంలో మాట్లాడేవాళ్ళు. ఆ క్రమంలోనే ఆయన ఓ వర్షం ఆగిపో అంటూ నేను శాసించాను, వర్షం ఆగిపోయిందని పలు బహిరంగ సభల మీద మాట్లాడేవాళ్ళు. ఆయన కేఏ పాల్ కూడా అలాగే మాట్లాడుతూ ఉంటారు. నేను యుద్ధాన్ని ఆపాను, మూడో ప్రపంచ యుద్ధం రాకుండా, ఉక్రెయిన్ రష్యా వారిని నేనే వాళ్ళిద్దరి మధ్య శాంతి ఒప్పందం కుదిర్చాను, ఇలాగే అతిశయోక్తి అలంకారం మాట్లాడుతూ ఎప్పుడు నవ్వులు పాలవుతూ ఉంటారు ఆయన. సేమ్ బ్ర‌ద‌ర్ అనిల్ కూడా నేను వర్షాన్ని ఓ వర్షం ఆగిపో అని శాసించాను, నేను ఆగిపోయింది అంటూ కూడా ఆయన ఎన్నో వేదికల మీద, బహిరంగ వేదికల మీద చెప్పిన విషయం కూడా అప్పట్లో చాలా కాంట్రవర్సీ అయి ఉండేది. అదేవిధంగా చూసినట్లే ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బ్ర‌ద‌ర్ అనిల్ ఎవాంజలిజం పేరుతో పెట్టిన బహిరంగ సభల్లో కూడా ఇలాగే మాట్లాడేవాళ్ళు ఆయన. అది అప్పట్లో వైఎస్కి కూడా షాక్ ఇచ్చేది. ఇలాంటి అంశాలన్నీ కొంతమంది టార్గెట్ చేసేవాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డిని విమర్శించే క్రమంలో. ఆ తర్వాత చూస్తే ఈ బ్రదర్ అనిల్ది మర్చిపోకముందే ఇప్పుడు ఆయన కొడుకు రాజారెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. తండ్రి వారసత్వాన్ని తీసుకోవడంలో, వాళ్ళు ఏదైతే ఆచరిస్తున్న మతాన్ని వాళ్ళు ఫాలో కావడంలో ఎవరు కూడా తప్పుపట్టరు. కానీ అవి వాళ్ళ నోట్లోంచి ఆ మాటలు డెలివర్ చేసే క్రమంలో కొన్ని మాటలు ఏవైతే ఉంటాయో మాత్రం మిగతా జనాలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అతిశయోక్తి అలంకారాలు అంటాం వాటిని. సో ఈయన తన తండ్రి వర్షాన్ని ఆపితే, నీళ్ళని ఆపితే ఈ నిప్పును ఆపుతూ ఉన్నాడు. ఈ మధ్య వైఎస్ రాజారెడ్డి అప్పుడప్పుడు కూడా ఇట్లాగే తన తండ్రి ఎవాంజలిజం ప్రమోట్ చేసినట్టే ఈయన కూడా మాట్లాడుతూ ఉన్నారు. అదే ప్రేయర్స్ కానీ, అదే క్రిస్టియన్ సంఘాలను ఉద్దేశించి మాట్లాడడం కానీ ఇలా చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే రాజారెడ్డి కూడా నేను నిప్పును ఆపాను అని చెప్తా ఉన్నారు. ఎక్కడో మంట అంటుకుంటూ ఉంటే అమెరికాలో నేను వెళ్ళి ఒకసారిగా ప్రేయర్ చేసి చెప్పడంతోనే ఆ నిప్పు మొత్తం ఆగిపోయింది అని చెప్పి, నిప్పుని నేను శాసించాను ఆగిపోమని, వర్షాన్ని కురిపించాను అని చెప్పాడు ఆయన. నా వీడియోలో మీరు చూసినట్లయితే. అంటే వాళ్ళ నాన్న వర్షాన్ని ఆపేస్తే ఈయన వర్షాన్ని మళ్ళీ కురిపించాడు అనమాట. ఇక ఇది పక్కన పెడితే ఇంకో వీడియో చూసుంటారు మీరు. ఆ వీడియోలో జోగి రమేష్, మామూలుగా జోగి రమేష్ మాట్లాడితేనే ఎప్పుడు ఓవర్ యాక్షన్ మాట్లాడుతుంటారు, అవసరమైన దానికన్నా ఎక్కువ మాట్లాడుతుంటారు, ఆయన అవసరమైన దానికన్నా ఎక్కువ యాక్షన్ చేస్తూ ఉంటారు. అలాంటి జోగి రమేష్ ఇటీవలే మాట్లాడే క్రమంలో జగన్మోహన్ రెడ్డి తుఫాన్ని ఆపేస్తాడు, అవసరమైతే సునామీని సైతం ఆపేస్తాడు అంటూ చాలా అతిశయోక్తి అలంకారంలో ఆయన మాట్లాడడం జరిగింది. ఎస్, వీళ్ళు మాత్రమే, వైఎస్ రాజశేఖర రెడ్డికి ఆ ఫ్యామిలీ చెందిన వాళ్ళు మాత్రమే, వాళ్ళ వారసులు మాత్రమే ఏదైనా చేయగలరు. వర్షాన్ని ఆపగలరు, అవసరం అనుకుంటే వర్షాన్ని తెప్పించగలరు, చేతులను అడ్డుపెట్టి తుఫాన్ని కంట్రోల్ చేయగలరు, సునామీని రాష్ట్రానికి రాకుండా చేయగలరు. అయితే ఇక్కడ మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తారు? వీళ్ళు అన్నీ చేసేస్తే చంద్రబాబు నాయుడు ఏం చేస్తారు? ఇక్కడ అదే టైటిల్ పెట్టున్నాం మనం. చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడంటే ఇలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు, నేచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు ఆయన ప్రకృతికి ఎదురు నిలిచి పనిచేస్తాడు. ఆయన తన పనితనంతోనే దానికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు హఠాత్తుగా మనం చెప్పుకుంటున్నాం అంతా కానీ, గతంలో హుదూద్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మనం వాటిని ఆపలేము. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం ఇక్కడ తన పనితీరుతో దానివల్ల వచ్చే ఎఫెక్ట్ని తగ్గించే ప్రయత్నం చేస్తాడు. అందుకే చంద్రబాబు నాయుడిని ఎప్పుడు కూడా క్రైసిస్ మేనేజ్మెంట్కి ఆద్యుడిగా చెప్తూ ఉంటాం తెలుగు రాష్ట్రాల్లో. ఏదైతే అతిశయోక్తి అలంకారాల్లో చెప్పడానికి, గ్రౌండ్ రియాలిటీలో పనిచేయడానికి, వాస్తవానికి అదేవిధంగా అవాస్తవానికి మధ్య ఎంత దూరం ఉంటుందనడానికి ఇప్పుడు దాకా మీరు విన్న ఆ మూడు వీడియోలు, ఆ ముగ్గురు గురించి వాళ్ళు చెప్పుకున్న డైలాగ్స్ కానీ, ఇటు చంద్రబాబు పనితీరుకు కానీ తేడా చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. జమీన్ ఆస్మాన్ ఫరక్ అంటాం, ఆకాశానికి నేలకు, నింగికి నేలకు ఉన్నంత తేడా ఉంటుంది. బట్ చంద్రబాబు నాయుడు వీళ్ళలాగా నేను తుఫాన్ ఆపుతాను, సునామీని ఆపుతాను, లేకపోతే హుదూదును ఆపుతాను అని చెప్పి చేతులు అడ్డం పెట్టి ఆపుతాను ఎప్పుడు కూడా మాటలు చెప్పలే ఆయన.
ఎప్పుడైనా సరే ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో కంటే తాను చేయాల్సిన దానికంటే ఇంకా ఎక్కువ స్మార్ట్గా పనిచేస్తాడు ఆయన, ఇంకా ఎక్కువగా కష్టపడి పనిచేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలాంటి కెలామిటీస్ అంటే క్రైసిస్ మేనేజ్మెంట్, రాష్ట్రం ఇలాంటి విపత్తును ఎదుర్కొంటుంది అంటే ఎప్పుడు కూడా అలాంటి విషయంలో తాను ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా దాన్ని ఎదుర్కోవడంలో మాత్రం తన వంతు పాత్ర పోషించే ప్రయత్నం చేస్తాడు. చూసి అమ్మో తుఫాను వస్తుంది కాబట్టి నష్టం అంతా జరిగిపోయిన తర్వాత అప్పుడేదో అంచనా వేద్దాం, ప్రభుత్వం నుంచి సహాయం చేద్దామనో అట్లా అనుకోరు ఆయన. ఎప్పుడు కూడా దాన్ని తాను పనిచేసే విధానం కానీ, అధికారులను పరుగులు పెట్టించే విధానం కానీ, ఒక యంత్రాంగాన్ని ఇలాంటి కెలామిటీస్ సమయంలో ఎలా వాడుకోవచ్చు, వాళ్ళని ఎలా గైడ్ చేస్తే వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తారు, పర్ఫెక్ట్గా ఏదైతే సమస్యను సాల్వ్ చేసే విధంగా తమ దగ్గర ఉన్న వ్యవస్థలను ఎలా ఎగ్జిక్యూట్ చేస్తారు అనేది చంద్రబాబు నాయుడు చూసే నేర్చుకోవాలి. అందుకే క్రైసిస్ మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడిని ఇలాంటి సమయాల్లో, ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు ఇది క్రైసిస్ సేవ్ రాష్ట్రానికి, అలాంటి క్రైసిస్ మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు దగ్గర పాఠాలు నేర్చుకోవాలి అవసరమైతే కొంతమంది. ఇప్పుడు అధికారులు అంతా అదే పని చేస్తూ ఉన్నారు. ఇక్కడ Chandrababu Naidu crisis management deal చేసే అంశాన్ని పాఠ్యాంశాలుగా పెట్టినా తప్పులేదనేది ఒక చర్చ. సో తప్పేం లేదు, ఇది వైఎస్ఆర్సీపీలో ఈ అంశం విమర్శలు పాలైనప్పటికీ వైఎస్ఆర్సీపీ వాళ్లకు ఇది కూడా అతిశయోక్తి అలంకారంగా కనిపించినప్పటికీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా నేను చేతులు అడ్డుపెట్టి వర్షాన్ని ఆపుతాను, నిప్పును ఆపుతాను, లేకపోతే తుఫాన్లు ఆపుతాను, సునామీని ఆపుతాను అని చెప్పలా. ఆయన తన పనితీరుని అక్కడ ప్రకృతికి చూపించే ప్రయత్నం చేస్తాడు. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ గతంలో హుదూద్ ఆయన సీఎంగా ఉన్నప్పుడు వైజాగ్ని, ఉత్తరాంధ్రని హుదూద్ ఏ స్థాయిలో అతలాకుతలం చేసిందో మనకు తెలుసు. దాదాపు 10 రోజులు ఆయన హుదూద్ తుఫాన్ వచ్చిన సమయంలోనే ఆ రోజు హెలికాప్టర్కి అనుమతి ఇవ్వకపోయినా ప్రత్యేకంగా కాదు వెళ్లాల్సిందే అని చెప్పి సో ఏదైతే వైజాగ్ దగ్గరలో ఎక్కడో ఆయన హెలికాప్టర్ ల్యాండ్ అయ్యారు. అక్కడి నుంచి ఏదైతే యంత్రాంగం వద్దని చెప్పినా కూడా అధికార యంత్రాంగం బస్సులోనే ఉండి దాదాపు వారం రోజుల పాటు వైజాగ్ మళ్ళా తిరిగి పాత వైజాగ్ తీసుకొచ్చిన దాకా ఆయన వైజాగ్ రూపురేఖలన్నీ మళ్ళా చక్కదిద్దిన తర్వాత మాత్రమే ఆయన అమరావతి రావడం జరిగింది. సో అలాంటివి ఎన్నో ఉత్తరాఖండ్లో తెలుగు వాళ్ళు చిక్కున్న దగ్గర నుంచి మొన్న మొన్న దుబాయ్లో ఉన్న తెలుగు వాళ్ళని లోకేష్ లాంటి వాళ్ళు రప్పించిన వరకు తెలుగు వాళ్ళు ఎప్పుడు ఎలాంటి క్రైసిస్ని ఇలాంటివి ఎదుర్కొన్నా టీడీపీ అండగా ఉంటూ వచ్చింది. ఆ పార్టీ తరపున గతంలో ఎన్టీఆర్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ఇప్పుడు లోకేష్ కానీ అంతే సమర్థవంతంగా ఇట్లాంటి ఇష్యూని డీల్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ రోజు ఏదైతే మనం చెప్పుకుంటా ఉన్న montha toofan ఆల్రెడీ నరసాపురం దగ్గర తీరాన్ని దాటింది తుఫాను. అయితే విండ్షీల్డ్ కారణంగా అంత ఎఫెక్ట్ చాలా ఉంటుందని అంచనా వేశారు, కానీ కొంత దాని ప్రభావం అయితే తగ్గించుకుంది. కానీ బట్ చాలా తీవ్రంగా ఉంది ఎఫెక్ట్ అనేది. ఎక్కడికక్కడ పంటలు కూడా నాశనమైన పరిస్థితి, మొత్తం ఎక్కడికక్కడ మొత్తం ఓవరాల్గా ప్రాణ నష్టం అయితే తగ్గించగలిగారు. ఎక్కడో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మొత్తాన్ని కూడా ముందుగానే వాళ్ళకి రీహాబిలిటేషన్ ఏర్పాటు చేసి పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. వాళ్ళకి అటు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కూడా ఒక్కొక్కరికి 1000 రూపాయల ఆర్థిక సాయం చేయాలని కూడా నిర్ణయించారు. అంతేకాదు ఎప్పుడైతే ఈ ఎఫెక్ట్ తగ్గిందో వెంటనే అధికారులు చేతులు ఎత్తేయకుండా ఇంకా గ్రౌండ్లోనే ఉండాలని కూడా వాళ్ళని ఆదేశించారు చంద్రబాబు నాయుడు. గ్రౌండ్లో ఉండి రోడ్ల దగ్గర నుంచి మిగతా ఇల్లు వరకు అన్నింటినీ కూడా పునరుద్ధరించాలి, మళ్ళీ ఎలా ఉందో అలాగా ఏపీని మళ్ళీ తీసుకురావాలి, మీరు ఆ కోస్టల్ బెల్ట్ మొత్తం కూడా మళ్ళీ దారిలో పెట్టాలని వాళ్ళని ఆదేశించారు. అంతేకాదు అటు కేంద్రంతో కూడా లోకేష్ లాంటి వాళ్ళు టచ్లోకి వచ్చినారు. నివారించడం ఒక ఎత్తు అయితే దాని నష్టాన్ని అంచనా వేయడం కానీ దాన్ని వాళ్ళకి మళ్ళీ కంపెన్సేషన్ ఇప్పడం కానీ రైతులకు కానీ దాని మీద పూర్తి స్థాయిలో అటు మంత్రులు కూడా వర్కౌట్ చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికైతే ఇక్కడ మనం చూసినట్లయితే ముందుగా మనం ఇక్కడ అభినందించాల్సిన ప్రభుత్వాన్ని కానీ చంద్రబాబు నాయుడిని కానీ ప్రాణ నష్టం తగ్గించగలిగారు. దానివల్ల ఎక్కడో పొరపాటున ఒక 2 ఇన్సిడెంట్స్ జరిగాయి. చెట్టు పడిపోవడం వల్ల అనుకోకుండా పొలం దగ్గర నుంచి వస్తూ ఉంటే ఒక ఆవిడ, అలాగే ఒక రెండు ఇన్సిడెంట్స్ మాత్రమే, ఇద్దరు మాత్రమే చనిపోయారు. సో అది కూడా జాగ్రత్తలు తీసుకొని ఉంటే ముందు జాగ్రత్తలు ఆ ఇన్సిడెంట్ కూడా జరిగేది కాదేమో. సో మొత్తానికైతే ఆ ఎఫెక్ట్ తగ్గించగలిగారు. ఈరోజు లోతట్టు ప్రాంతాల్లో పెద్ద పెద్ద కార్లే కొట్టుకొని పోతూ ఉన్నాయి వర్షానికి, మునిగిపోయి నదులు కాలువలు ఏరులై పారుతూ ఉన్నాయి. నేషనల్ హైవేస్ మీద కూడా ఈరోజు ట్రాఫిక్ని కూడా అక్కడ ఆపేసిన పరిస్థితి ఉంది, మొత్తం క్లోజ్ చేసి పడేశారు నేషనల్ హైవేస్ అన్నీ కూడా. అలాంటి పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఈ montha toofan వెళ్ళిపోయిన తర్వాత మనం చర్యలు చేపడదామని ఆగినట్లయితే ఇంకా భారీ ప్రాణ నష్టము, భారీ ఆస్తి నష్టాలు చాలా జరుగుండేవి. అందుకే ముందుగా వాళ్ళందరినీ వార్న్ చేసే ప్రయత్నం, వాళ్ళందరినీ అలర్ట్ చేసే ప్రయత్నం జరిగింది. తీర ప్రాంతాలన్నింటినీ కూడా అలర్ట్ చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ కూడా ముందుగానే సురక్షిత ప్రాంతాలకి తరలించారు. ఎక్కడికక్కడ చెట్లు కూలిపోతూ ఉంటే ఆ చెట్లను ఎప్పటికప్పుడు ఎన్డీఆర్ఎఫ్తో కలిసి ఇటు లోకల్ అధికారులు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ సిబ్బందితో వాటిని ఎక్కడికక్కడ తొలగించే ప్రయత్నం చేశారు, రోడ్డు మీద ఏమీ లేకుండా. అంతేకాదు ముందుగానే వాళ్ళకి ఒక పర్ఫెక్ట్ గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది, ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి అని. ఏది విద్యుత్ సరఫరాలో అంతరాయాలు కానీ, విద్యుత్ స్తంభాలు కూలిపోవడం కానీ, వీటి మీద కూడా ఎంత టీం, ఎంత ప్రభుత్వం వైపు నుంచి అధికారుల పర్యవేక్షణలో ఆ టీమ్స్ అన్నీ కూడా అంతే పనిచేశాయి. ఆల్మోస్ట్ జిల్లాల కలెక్టర్లు, 9 జిల్లాల కలెక్టర్లు కూడా మొత్తం ఆన్ రోడ్సే ఉన్నారు. ఎక్కడ కూడా వాళ్ళు కార్యాలయాల్లో కూర్చొని ఎంజాయ్ చేసిన పరిస్థితి అయితే లేదు. ఆ స్థాయిలో వాళ్ళని పరుగులు పెట్టించారు చంద్రబాబు నాయుడు. ఇక లోకేష్ లాంటి వాళ్ళు కూడా అటు ఆర్డీజీఎస్లో కూర్చొని రియల్ టైం గవర్నెన్స్లో ఎవ్రీ మినిట్ కూడా మానిటరింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు చెప్తా ఉన్నారు. ఆఖరికి చాలా చోట్ల హోర్డింగ్స్ని కూడా, భారీ హోర్డింగ్స్ ఉన్న చోట మొత్తాన్ని ముందుగానే వాటిని తొలగించడం జరిగింది. ఎందుకంటే ఈదురుగాలుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందుగానే వాటిని తొలగించారు. ఆ ఎఫెక్ట్ కూడా ఎక్కడ జనం మీద లేకుండా చేయగలిగారు. అంటే ఒక పర్ఫెక్ట్గా ప్రభుత్వం అనుకుంటే దేనైనా సాధించగలదు. ఆ ప్రభుత్వం వెనుక ఆ ప్రభుత్వాన్ని నడిపే వ్యక్తులు సమర్థంగా ఉంటే ఏదైతే నిజంగానే ప్రకృతి వల్ల వచ్చే కెలామిటీస్ని కూడా ఎదుర్కోగలరు అనడానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. అందుకే క్రైసిస్ మేనేజ్మెంట్ని, ఇలాంటి క్రైసిస్ మేనేజ్మెంట్ని పాఠ్యాంశాలుగా పుస్తకాల్లో చేర్చాల్సిన అవసరం ఉందని చెప్తా ఉంటాను నేను. తెలుసుకోవాలి కమింగ్ జనరేషన్స్ ఎవరైనా స్టూడెంట్స్ అయినా సరే, అప్కమింగ్ పొలిటీషియన్స్ అయినా సరే. అందుకే నేను చెప్తా ఉన్నాను అది. సో అందుకే మాటలు చెప్పే వాళ్ళకి, చేతల్లో చూపించే వాళ్ళకి ఎంత తేడా ఉంది అనడానికి ఈ జనరేషన్ తెలుసుకోవాల్సిన అంశం ఇదొకటి. ఇలాంటి ఒక క్రైసిస్ మేనేజ్మెంట్, ఇలాంటి తుఫాన్లు, ఒక హుదూద్ కావచ్చు, ఒక తిత్లీ కావచ్చు, కొన్ని తుఫాన్లు వచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉంది టీడీపీ, అయినా సరే తమ సహాయ కార్యక్రమాన్ని టీడీపీ వైపు నుంచి వాళ్ళు either it is position or in opposition ఎప్పుడు కూడా వాళ్ళు వెనక్కి తగ్గే ప్రయత్నం చేయలేదు ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు. సో ఈ జనరేషన్కి ఇలాంటిది ఒక లైవ్ ఎగ్జాంపుల్. ఊరిక అట్లా చిటికేసి వర్షాన్ని ఆపకుండా, ఇలా చిటికేసి ఏదైతే మంటలను ఆర్పకుండా, ఇలా చిటికేసి సునామీకి చెయ్యి అడ్డు పెట్టి ఆపకుండా, ఇలాంటివి ఏవి చేయకుండానే చంద్రబాబు నాయుడు తన సమర్థతతో, తనకున్న నాలెడ్జ్తో, తన సమర్థతతో ఒక ఎఫిషియెంట్ పర్సన్ అధికారంలో ఉంటే ఏం చేయగలరు అనడానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్గా ఈరోజు ఆయన నిలబడ్డారు. ఆయన అంత పరుగులు పెడతాం వల్లే మంత్రులు కూడా అదే స్థాయిలో ఫోకస్ పెట్టారు. ఆయన మంత్రులు అలా ఫోకస్ పెడతాం వల్లే అధికారులు కూడా సమర్థవంతంగా పనిచేశారు. అధికారులు అందరూ సమర్థవంతంగా పనిచేయబట్టే గ్రౌండ్లో వాళ్ళ కింద ఉన్న ఎంప్లాయీస్ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ అంత అద్భుతంగా రాష్ట్రాన్ని ఈ రోజున montha toofan నుంచి కాపాడడం జరిగింది. సో మొత్తానికైతే అందుకే నేను ఆ టైటిల్ పెడతాను, జనాలు ఆ డిఫరెన్సెస్ కూడా తెలుసుకోవాలి. ఎవరి ఏదైతే మొత్తానికి అధికారంలో ఉన్నప్పుడు అంత ఈజీగా ఏ తాడేపల్లిలోనో లేకపోతే ఏ బెంగళూరులోనో కూర్చొని ఎక్కడో పార్టీ క్యాడర్కి ఒక ప్రకటన రిలీజ్ చేసేసి మీరంతా సహాయ కార్యక్రమాల్లో పాల్గొనండి అని చెప్పి చక్కగా ఇంట్లో ముసుగెత్తేసి నిద్రపోతే దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది, అదేవిధంగా ఇంటికి కూడా వెళ్లకుండా అరౌండ్ the clock పనిచేస్తూ అందరితో పనిచేస్తే ఎలా ఉంటుంది అనడానికి ఇది ఒక పర్ఫెక్ట్ లైవ్ ఎగ్జాంపుల్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.